వాళ్ళు చిన్నంగా చిన్నంగా రండి. వాళ్ళు పెట్టండి సార్ ఇక్కడ మీరు రేంజర్.
టీములుగా ఫామ్ చేసి మేము ఎవ్రీడే గస్తీ చేయడం జరుగుతుంది. వీటిలో భాగంగా నిన్న రాత్రి సుమారుగా ఏడు గంటల ముప్పై నిమిషాల టైంలో ఈ సీసీ కంట్రీగా అంటే ఈ నూతిగుంట ప్రదేశంలో ఆరుగురు వ్యక్తులు ఈ ఎర్రచందనం నరుకుతూ తారసపడ్డారు. వాళ్ళని మేము పట్టుకోగా నలుగురు దొరికారు, మిగతా ఇద్దరు పరారులో ఉన్నారు. ఈ నలుగురిని లో తూపిరి ఈశ్వరయ్య, పుట్టం పోలయ్య, అక్కల అశోకు, బత్తుల సుబ్రహ్మణ్యం అనే నలుగురిని మేము అదుపులోకి తీసుకొని ఈ విచారించడం జరిగింది. మిగతా ఇద్దరు పరారీలో ఉన్నారు, వాళ్ళని ట్రేస్ అవుట్ చేస్తాం తొందరలో. ఈ నలుగురిని మేము కేసు నమోదు చేసి చేసాము. వాళ్ళని రిమాండ్ పంపించడం కోసం తిరుపతి ఆర్ఎస్ కోర్టుకు హాజరుపరచబోతున్నాము.
ఎంత సార్ కాస్ట్?
ఇది దీని వెయిట్ తొంభై రెండు కేజీలు ఉంది. మూడు వేళ్ళు, ఒక దుంగ వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
నరకడం నరకడం అంటే సార్ ఎట్లా నరికారు?
ఏమండి, వాళ్ళు వాళ్ళు నరికారు, మేము వెళ్ళేసరికి అవి నరుకున్నాయి.
నరకడం అంటే ఎట్లా నరికారు?
మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేసింది, వెంటనే వెళ్ళాము. అప్పటికి అవి నరుకున్నారు, తారసపడ్డారు, వాళ్ళని అవి స్వాధీనం చేసుకున్నాము. మేము పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాము. ఎవ్రీడే మేము పెట్రోలింగ్ చేస్తున్నాము, టీములుగా ఫామ్ చేస్తాం, వీటిని అరికట్టుతున్నాం. దానిలో భాగంగానే మాకు నిన్న రాత్రి ఇది తారసపడ్డారు. ఈ మధ్యకాలంలో అయితే లేదు, జరగలేదు. ఇది రీసెంట్గా నిన్న రాత్రి ఇది మాకు తారసపడడం జరిగింది. మేము వెంటనే వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది.